అందరికీ నమస్కారం. మీడియా మిత్రులకు, పార్టీ శ్రేణులకు అందరికీ కూడా ముందుగా నమస్కారాలు తెలియజేస్తూ, నిన్న వైఎస్ఆర్ పార్టీ నాయకులు, ఈ నియోజకవర్గ ఇన్ఛార్జి అయినటువంటి మీ మా అన్న అన్న రాంబాబు గారు, వారి సహచర బృందం అందరూ కూడా మేమేదో గుడ్డగాల్చి వాళ్ళ ముఖాన్ని వేస్తున్నామని చెప్పి మా మీద ఆరోపణలు చేస్తూ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. దానికి వివరణ ఇవ్వాల్సిన బాధ్యత మాపై ఉంది. మేము ఎవరి ముఖాన గుడ్డలు కాల్చి చేయాల్సిన అవసరం మాకు లేదు. ఎవరి మీద బురద చల్లాల్సిన పని ఎంతకన్నా లేదు. మేము ఎంతకాడికి ఈ మార్కాపురం డెవలప్మెంట్ చేయాలా, ఈ మార్కాపురం ప్రజల ఆశల వెలుగైనటువంటి వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేయాలా, ప్రజల యువత కోరికైనటువంటి జిల్లా తీసుకురావాలా, ఈ కార్యక్రమాల మీద మాత్రమే మేము దృష్టి పెట్టదలుచుకున్నాం. కానీ ప్రతిపక్ష పార్టీ నాయకులు అందరూ కూడా మేమేదో తప్పు చేశామన్నట్టు, మా మీద మేమేదో కావాలని చేసినామన్నట్టు వాళ్ళు మేము మా మీద నిందలు మోపుతా ఉన్నారు. మేము కావాలని చేయదలుచుకుని ఉంటే కొన్ని బిల్డింగ్లే ఉండవు. మేము బిల్డింగ్లు కొట్టాలని అనుకుని ఉంటే అసలు అక్కడ బిల్డింగ్లే లేకుండా చేయాలి. కానీ అయ్యా మీరు చేసినటువంటి మీ ఉన్న బిల్డింగ్లు అనేవి తప్పు, మీరనేది సరి చేసుకోండి అని చెప్పి మేము హెచ్చరిక చేసుకుంటూ పోయారు అధికారులు. మేము పోలా, మా కార్యకర్తలు కూడా పోలా. అధికారులే మూడు దఫాలుగా నోటీసులు ఇచ్చి, పీఓ నోటీస్, సిఆర్ నోటీసులు, ఇట్లా నోటీసులు ఇచ్చుకుంటూ పోయి మూడో దఫాగా అయ్యా మీరు ఫలాని ఫలాని స్థలాలలో ఎంక్రోచ్ అయినారు కాబట్టి మిమ్మల్ని ఎంక్రోచ్ మేము బిల్డింగ్లు పడగొట్టేదానికి ఎందుకు పడగొట్టకూడదు అని చెప్పి కూడా మేము ఇస్తే ఒక్కళ్ళు రిప్లై ఇవ్వలే అధికారులు. ఈరోజు మేమేదో కావాలని కొందరి మీద కొందరి మీద కక్షపూరితంగా కక్షపూరితంగా మేమేదో చేయాలని చెప్పి చూస్తున్నామని చెప్పి మాట్లాడారు. మా అన్నకు పూర్తిగా తెలియదు. మా అన్నకు ఆ బజార్లో ఆయన పక్క నియోజకవర్గం నుంచి ఇక్కడికి ఇంపోర్ట్ అయ్యి వచ్చాడు. ఆయనకు పూర్తిగా తెలియదు. అన్న మీరు ఒక్కసారి మున్సిపాలిటీ ఆఫీస్కి వెళ్ళి మీ మున్సిపాలిటీ కాబట్టి రికార్డులు పరిశీలన చేయండి, ఎక్కడ పెట్టి పర్మిషన్ తెచ్చుకున్నారు, ఏ సర్వే నెంబర్ పెట్టి పర్మిషన్ తెచ్చుకున్నారు, ఏ సర్వే నెంబర్లో కట్టుకున్నారు, మరి వాటిని ఉంచాలన్నా కూల్చాలన్నా? కానీ మాకు కూల్చే ఉద్దేశం లేదు. కాకపోతే ట్రాన్స్ఫార్మర్తో సహా రోడ్ల మీదకి పెట్టి బిల్డింగ్లలో అన్నిటి కూడా ఏమాత్రం మున్సిపల్ దానికి అనుగుణంగా లేకుండా కట్టి, ఇంకా మున్సిపాలిటీ వాళ్ళు చర్యలు తీసుకుంటే వాళ్ళేదో కక్షపూరితంగా చేసుకున్నారని చెప్పి వాళ్ళ మీద, అధికారుల మీద, మా మీద గుడ్డలు కాల్చి మీరు మా మీద వేస్తూ మేమేదే వేస్తున్నామని చెప్పి మమ్మల్ని తప్పుడు చూడటాలు చేయటం పొరపాటు. మేము ఈ పట్టణాన్ని ఎట్టి పరిస్థితుల్లో, పట్టణం ఒకప్పుడు ఇరవై వేల జనాభా, పాతిక వేల జనాభా ఉన్నప్పుడు ఉన్న రోడ్లు ఉన్నాయి. పాతిక వేల జనాభా ఉన్నప్పుడు ఉన్నటువంటి బంకులు కానీ, పాతిక వేల జనాభా ఉన్నప్పుడు ఉన్నటువంటి కొట్లు కానీ ఇవన్నీ ఆ రోజులు ఉన్నాయి. ఆ రోజు రోడ్లకు ఆ రోజు జనాభాకు సరిపోయింది. కానీ ఈరోజు లక్ష జనాభా, రోడ్లు పెరగలే, కానీ ఇంకా రోజు రోడ్డుకి ముందుకు వస్తూ ఉన్నాయి. ఆ రోజు టౌన్ మొత్తం మీద ఐదు వందల మోటార్ సైకిల్ లేవు. ఈరోజు దగ్గర దగ్గర పది ఐదు వేల మోటార్ సైకిళ్ళు ఉన్నాయి. రోజుకు ముప్పై నుంచి ముప్పై ఐదు వేల మోటార్ సైకిల్ టౌన్లోకి తిరుగుతూ ఉన్నాయి. దగ్గర దగ్గర నాలుగు వేల పైచిలకు ఆటోలు తిరుగుతూ ఉన్నాయి, బస్సులు తిరుగుతూ ఉన్నాయి, లారీలు తిరుగుతూ ఉన్నాయి. ట్రాఫిక్ సమస్య అనేది విపరీతంగా పెరిగింది. కాబట్టి ఈరోజు ఈ పట్టణాన్ని ఎంకరేజ్ చేసి కొంత ప్రజలకు మేలు చేద్దామన్న ఉద్దేశంతో చేసినటువంటి కార్యక్రమమే తప్ప ఎవరిని కక్షపూరితంగా, ఎవరిని ఉద్దేశపూరితంగా పూర్వకంగా చేసింది కాదు. కాలువల మీద కొట్టారు, ఎందుకు కొట్టారని అడుగుతా ఉన్నారు. అసలు కాలువల మీద కొట్టకపోతే సంవత్సరానికి ఒక్కసారైనా కాలువ శుభ్రం చేయాలి కదా. ఎన్ని సంవత్సరాలు కాలువలు చేయక? కాలువల మీద దానికి లేబర్ పోయి, అంటే మున్సిపల్ వర్కర్స్ పోయి కాలువలే కర్రబెట్టి తీసేదానికి కూడా సందు లేకుండా ప్లాస్టింగ్లు చేసుకొని మొత్తం ఎంక్రోచ్ చేసుకొని ఒక్కొక్కడు పాతికేలు ముప్పై వేలు అద్దెలకు ఇచ్చుకొని దాన్ని రోజు రోజుకి ముందుకు జరుగుతూ ఉంటే మున్సిపల్ అధికారులు తీసుకున్న చర్యను సమర్థించాల్సింది పోయి ఓట్ల కోసము లేదంటే ఇంకొక దానికోసము మీరు లబ్ధి పొందేదానికి మా మీద బురద చల్లటం, ఆ ఆ గుడ్డ ఏది ఆ తడి గుడ్డ అనేది మా ముఖాన్ని వేయాలని చూడటం అనేది కరెక్ట్ కాదని మేము మాట్లాడుతాం. రెండోది, మా అన్న ఎంక్రోచ్మెంట్ స్థలాలు ఎవరినైనా కబ్జా చేస్తే చెప్పండి, మా వాళ్ళని సస్పెండ్ చేపిస్తా అన్నాడు. సింపుల్ ఒకటే చెప్తా, నేను అన్నీ చెప్పను, నెలకు ఒకటి చెప్తా, మా అన్న సస్పెండ్ చేయించాలి. నెలకు నెలకు ఒకటి చెప్తా. రెండు వందల ఆరు బి ఆరు ఎకరాల ఇరవై సెంట్లో ముప్పై సెంట్లో ఉంది, అది ఎండోమెంట్ ల్యాండ్ అని చెప్పి ఎండోమెంట్ వాళ్ళు బోర్డు పెట్టారు. రిజిస్ట్రేషన్ ఆఫీస్లో రెడ్ మార్క్లో ఉంది, ఆ సర్వే నెంబర్ రిజిస్టర్ చేయొద్దు, అది టెంపుల్ ల్యాండ్ అని. మరి ఆ స్థలంలో మీ గొలమారి శ్రీనివాసరెడ్డి ఎవరైతే మీ ఏఎంసీ మాజీ చైర్మన్ అతను కాటా కట్టుకొని ఉన్నాడు, కాటా నిర్మించింది. ఎప్పుడు? మా గవర్నమెంట్లో నిర్మించలా. రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఈగ కూడా దొరనేలే. పంతొమ్మిది ఇరవై నాలుగు మీ గవర్నమెంట్లో ఎంక్రోచ్మెంట్లు చేశారు. నాదెళ్ల సుబ్రహ్మణ్యం గారు ఎండోమెంట్ ల్యాండ్లో ఎంక్రోచ్మెంట్ చేశారు, పట్టాలు చేయించుకొని ఉన్నారు.
మరి వీళ్ళని సస్పె వీళ్ళని సస్పెండ్ చేయొచ్చు ముందు. నేను నెక్స్ట్ మంత్ మళ్ళా ఇస్తాను మీకు. మీ ఈ ఊర్లో ఎవరెవరు ఏం పొలాలు కబ్జా చేశారు, ఎవరు ఆస్తులు దొమ్మి చేశారు, ఎవరెవరిని ఊర్లు ఏడిపించారు, మొత్తం నెలకు ఒకటి వదులుతూ ఉంటా. నెలకు ఒకటి. మీరు మీరు దీనికి ముందు దీని మీద యాక్షన్ తీసుకోండి. మీరు తీసుకుంటామన్నారు కదా, నన్ను చెప్పమన్నారు కదా. సరే, మా వాళ్ళు ఎవరైనా తీసుకున్నారు, మా వాళ్ళు కబ్జాలు చేసినారంటారా చెప్పండి, ఇప్పిస్తా. నేను మాట్లాడి బతిమలాడి బతిమలాడి చెప్పి మీకు ఇప్పించేస్తా. ఇప్పించే విధంగా నేను బతిమలాడుకుంటా వాళ్ళని. నేనైతే సస్పెండ్ చేయిస్తాను, నేనైతే చెప్ప.